నమస్తే, MTV telugu digital media. ఏపీలో అన్ని పార్టీలు పొత్తులు కత్తులతో అనే భావం కలిగించే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పొత్తుల్లో ఒక అడుగు ముందుకేసి అభ్యర్థుల జాబితా ప్రకటించారు. తొంభై తొమ్మిది పేర్లు రెండు పార్టీలు, తొంభై నాలుగు పేర్లు టీడీపీ, ఇరవై నాలుగు సీట్లు జనసేన ఒక ఒప్పందానికి వచ్చారు ఈ రెండు పార్టీ అధినేతలు. మిగిలిన యాభై పైగా సీట్లని రిజర్వ్ చేసి ఉంచుకున్నారు. ఎందుకు? బీజేపీతో పొత్తు విషయంపై ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు కానీ బీజేపీకి ఎక్కడెక్కడ ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఎక్కడ ఎంపీ సీట్లు కావాలి, వాటి మీద బీజేపీతో చర్చించిన తర్వాత మాత్రమే మిగిలిన సీట్లు ఖరారు చేయడానికి ఒక వెయిటింగ్, రైల్వే టిక్కెట్ లేదంటే బస్ టిక్కెట్ కోసం వెయిటింగ్లు ఎలాగ ఉంటామో ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కోసం, బీజేపీ పిలుపు కోసం వెయిటింగ్ లిస్టులోనో లేకపోతే వెయిటింగ్లో ఉన్నారు ఈ రెండు పార్టీల అధినేతలు. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు దాదాపుగా కేంద్రంలోని బీజేపీ అధినాయకత్వం ఏపీలో టీడీపీ జనసేనతో పొత్తుకి వెళ్ళే అవకాశం ఏమాత్రం లేదు. మరి బీజేపీ ఎక్కడ ఈ రెండు పార్టీలతో కలిసి వెళ్ళటానికి కేంద్ర కేంద్ర బీజేపీలోని పెద్దలందరూ కూడా అయిష్టంగా ఉన్నారని కారణాలు గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మరి టీడీపీ వర్సెస్ బీజేపీ చాలా తీవ్ర స్థాయిలో విమర్శల వర్షం కురిసింది. చంద్రబాబు నాయుడు గారు దేశమంతా తిరిగారు, అన్ని రాష్ట్రాల్లో ఎండగట్టారు. సాక్షాత్తు ప్రధానమంత్రి మోదీ గారిని కూడా అనేక రకాల విమర్శలు చేసిన సందర్భాలు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారితో బీజేపీ దగ్గరగా గమనించిన సందర్భాలు. అమిత్ షా గారిని ఆంధ్రప్రదేశ్ వస్తే గుడికి పెద్ద తిరుపతికి వస్తే అక్కడ ఘెరవ చేయించడం, రాళ్ళు వేయించడం, రకరకాల ప్రయత్నాలు చేసిన సందర్భాలు, ఇవన్నీ బీజేపీ ఒక లిస్టు తయారు చేసుకుని ఉన్నట్టుగా కూడా మరి ఇవన్నీ గుర్తుపెట్టుకునే ఏపీలో టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి వెళ్ళే ఆలోచన విరమించుకున్నట్టు. అంటే ఆలోచన వాళ్ళేమి బీజేపీ ఏమి ఉంటా వీళ్ళతో ప్రయాణం చేస్తామని చెప్పి అధికార ప్రకటన చేయకపోయినా ఈ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఢిల్లీలో కలవడం చెప్పడం వాళ్ళు వినడం వరకే జరిగింది తప్ప వాళ్ళుగా వాళ్ళు వచ్చి వాళ్ళ బృందం కానీ బీజేపీ అధినాయకత్వంలో ఒక టీం వచ్చి చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారితో ఎక్కడైనా చర్చలు జరిపిన దాఖలాలు ఈ రోజు వరకు లేవు. అంటే దీన్ని బట్టి వన్ సైడ్ టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కోసం వెంపర్లాడుతున్న క్రమంలో బీజేపీ మాత్రం ఏమాత్రం కూడా తొందరపడకుండా, కంగారు పడకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం పొత్తులకు వెళ్ళకూడదు, అది అది కూడా టీడీపీతో కలిసి వెళ్ళడానికి బీజేపీలో ప్రధాన నాయకత్వం పూర్తిస్థాయిలో వ్యతిరేకిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి టీడీపీ నుండి బీజేపీలో చేరిన ఒకరిద్దరు మాజీ రాజ్యసభ సభ్యులు ఒకరిద్దరు ఒక ప్రయత్నం ఏదో ఒక విధంగా బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తుకి కలిపేలా మాజీ రాజ్యసభ సభ్యులిద్దరూ ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఆ ప్రయత్నాలు కేంద్ర అధినాయకత్వం వద్ద ఫలించే అవకాశం లేదని మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఏపీలో బీజేపీ జనసేన పొత్తు ప్రయాణం చేయడం కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి, వీళ్ళిద్దరు పొత్తు వెళ్తుంది కాబట్టి బీజేపీ కలిసే అవకాశాలు దాదాపుగా కనుమరుగయ్యని చెప్పి తెలుస్తుంది. ఏపీలో బీజేపీ ఒంటరి పోరుగానే వెళ్ళే అవకాశం ప్రస్తుతం కనిపిస్తుంది. మరి ఒక ఒకటి రెండు మూడు రోజుల్లోనే బీజేపీ అధినాయకత్వం కూడా చాలా క్లియర్గా ఇండికేషన్ ఇవ్వబోతుంది ఇవ్వబోతున్నట్టు మనకున్న సమాచారం. పొత్తులు పొత్తు టీడీపీ జనసేనతో కలిసి వెళ్ళడానికి ఏమాత్రం బీజేపీ అధినాయకత్వం ఇష్టప ఇష్టపడటం లేదు కారణంగా ఏపీలో బీజేపీ సింగిల్గానే వెళ్ళే ప్రయత్నం చేయడం తప్ప టీడీపీతో కలిసి వెళ్ళడానికి ఇష్టపడడం ఇష్టం లేని పరిస్థితి అయితే బీజేపీ అధినాయకత్వం దగ్గర కనిపిస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన మాత్రమే కలిసి వెళ్తుంది, బీజేపీ మాత్రం కలిసే అవకాశం లేదనేది క్లారిటీ. మరి ఇవాళ రేపట్లోనే బీజేపీ అధినాయకత్వం నుండి కూడా పొత్తులకు పొత్తుల్లో బీజేపీ ఉండదనేది ఒక క్లియర్ ఇండికేషన్ ఇవ్వడానికి కూడా బీజేపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చాలా ప్రకటనలు చేశారు. పొత్తుల సంగతి ఎలాగున్నా అది పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదమూడు పార్లమెంటు స్థానాల్లో బీజేపీ పోటీలో ఉంటుంది అని చాలా స్పష్టంగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చెప్పారంటే దీనిలో చాలా మర్మం ఉందనుకోవాలా. ఖచ్చితంగా బీజేపీ టీడీపీతో కలిసి వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టం లేదనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతున్న రాజకీయ ముఖ చిత్రం. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఏపీలో ఒంటరి పోరు వెళ్ళడం, ఒంటరిగా పోటీ చేయడం ఖాయం. పొత్తుకు వెళ్ళే అవకాశం దాదాపుగా కనుమరుగైనట్టే భావించాలి.
ఒకటి రెండు రోజులు అధికార ప్రకటన మాత్రమే రావాల్సి ఉంది. ఒక టీడీపీ జనసేన మాత్రం పొత్తులో వెళ్తాయి. ఇటు వైఎస్ఆర్సీపీ సింగిల్గానే వెళ్తుంది కాబట్టి మరి కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీలు కలిసి వెళ్ళడానికి ఇప్పటికే ఒక దఫా చర్చలు జరిగాయి. మరి ఏపీలో మాత్రం బీజేపీ ఒంటరిగానే పోటీల్లో పోటీలో ఉండడానికి దాదాపుగా అన్ని మార్గాల్ని సిద్ధం చేసుకుంటుంది. మరి టీడీపీ జనసేనకి నిరాశే మిగిలే అవకాశం లేకపోలేదు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.